మామిడిలో విటమిన్లు ఏ, ఈ, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మానికి మేలు చేస్తాయి. కానీ మామిడికాయ స్వభావం వేడిగా ఉంటుంది కాబట్టి తినడానికి ముందు నీటిలో నానబెట్టాలి. తద్వారా చర్మ సంబంధిత సమస్యలు ఉండవు. మామిడిలో కెలరీలు, కొవ్వు తక్కువగా ఉంటాయి. ఇది బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని తొక్కలో ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఇవి కొవ్వును కరిగించేవిగా పనిచేస్తాయి. వేసవి కాలం అంటే మామిడి పండ్ల సీజన్. మామిడి పండ్ల గురించి చెప్పాలంటే ముందుగా పచ్చి మామిడికాయను గుర్తు చేసుకోవాలి. మామిడికాయ ముక్కలను ఎర్రకారం, నల్ల ఉప్పుతో కలిపి తింటే కలిగే మజానే వేరు. ఇప్పటికే నోట్లో నీళ్లు ఊరేలా చేస్తుంది. అయితే పచ్చి మామిడి పండ్లు కూడా తినడానికి రుచికరంగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. అందుకే పండ్లలో రారాజు మామిడి అని పిలుస్తారు. ఇది చాలా మందికి ఇష్టమైన పండు. మామిడి పండు రుచికరంగా ఉండటమే కాకుండా పోషకాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. మామిడి పండ్లు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మామిడిలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. అందువల్ల ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పచ్చి మామిడి తినడం వల్ల మంట, అజీర్ణం, విరేచనాలు వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మామిడిలో పొటాషియం ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి మంచిది. పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. శరీరంలోని ఎలక్ట్రోలైట్ను సమతుల్యం చేస్తుంది. మామిడిలో విటమిన్ సి ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్, రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. మామిడి పండ్లలో క్యాన్సర్తో పోరాటానికి సహాయపడే ఇతర ఫైటోకెమికల్స్ ఉంటాయి. మామిడిలో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మామిడిలో విటమిన్ ఏ, ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మానికి మేలు చేస్తాయి. కానీ మామిడికాయ స్వభావం వేడిగా ఉంటుంది కాబట్టి తినడానికి ముందు నీటిలో నానబెట్టాలి. మామిడిలో కెలరీలు, కొవ్వు తక్కువగా ఉంటాయి. ఇది బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని తొక్కలో ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఇవి కొవ్వును కరిగించేవిగా పనిచేస్తాయి. మామిడి పండ్లు తినడానికి సరైన సమయం మధ్యాహ్నం అంటున్నారు నిపుణులు. మామిడికాయకు వేడి స్వభావం ఉంటుంది. రాత్రిపూట మామిడి తినడం వల్ల శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీనివల్ల కడుపులో వేడి, ముఖంపై మొటిమల ప్రమాదం పెరుగుతుంది.